గత మూడు రోజుల నుంచి ఇడుపులపాయలో ఉన్న ఆర్కేవాలి త్రిబుల్ IT విద్యార్థులు ఒక రెండు మెస్సులలో నాసిరకమైన ఆహారాన్ని అందజేస్తున్నారని, పంపిణీ చేస్తున్న ఆహారంలో పురుగులు వస్తున్నాయని చెప్పి ఆందోళన చేయడం జరుగుతుంది. అధికారులకు ఫిర్యాదు చేసినా, అధికారులు మెస్సు నిర్వాహకులను హెచ్చరించినా మెస్సు నిర్వాహకుల్లో ఏమాత్రం మార్పు రాని నేపథ్యంలో నిన్న రాత్రి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా భోజనాలు చేయకుండా ధర్నాకు దిగడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రసార సాధనాల్లో ప్రసారమైన తర్వాత గౌరవ విద్యాశాఖ మంత్రి గారి దృష్టికి అవన్నీ కూడా పోవడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు ఈరోజు ఉదయమే ఏడు గంటలకే ఇడుపులపాయ మెస్సులన్నింటిని కూడా పరిశీలించడం జరిగింది. మెస్సులను పరిశీలించే క్రమంలో కాంట్రాక్టర్ల విచ్చలవిడి అవినీతి, ఏమాత్రం పర్యవేక్ష లేనితనం బయటపడడం జరిగింది. ఇక్కడ రెండు రకాలైన బియ్యాన్ని వాడుతున్నట్టు గ్రహించడం జరిగింది. కొన్ని మంచి బియ్యం వాడుతున్నారు, వాటికి తోడుగా రేషన్ బియ్యాన్ని తీసుకొచ్చి వాటిని పాలిష్ చేసి ఈ రెండు కూడా కల్తీ చేసి వాడుతుండడం గమనించడం జరిగింది. రెండు రకాల బియ్యాలు కూడా ఇక్కడ మేము పరిశీలించడం జరిగింది. అంతేకాకుండా పాలు చూస్తే ఎక్కడ కూడా భారతదేశంలో ఏ హోటళ్ళలో కానీ ఎక్కడ కూడా వేయలేని దారుణంగా నీళ్ల పాలను పిల్లలకు సరఫరా చేయడం జరుగుతుంది. వాటన్నిటిని కూడా డైరెక్టర్ గారు, అదేవిధంగా సిబ్బంది, కాంట్రాక్టర్ సమక్షంలో చూడడం జరిగింది. నీళ్ల పాలు, అదేవిధంగా ప్యాకెట్లో వచ్చిన ఒరిజినల్ పాలను పరిశీలించినప్పుడు చాలా దుర్మార్గంగా మెస్సు నిర్వాహకులు పాలను సరఫరా చేయడం జరుగుతుంది. పిల్లలందరితో మాట్లాడినప్పుడు మెస్సు నిర్వాహకులు వారు ఏదో మాకు ఉచితంగా అన్నం పెడుతున్నట్టు ప్రవర్తించడం జరుగుతూ ఉంది. ఇంత డబ్బులు తీసుకున్నా కూడా మేమేదో తిరిపానికి మాకు మేము ఏదో భోజనం కోసమే ఇక్కడ ఇక్కడికి వచ్చినట్లు వీళ్ళు ప్రవర్తిస్తున్నారు, మా పైన దురుసుగా ప్రవర్తించడము, రెండవసారి భోజనానికి వెళితే విసు విసురుకోవడము, ఇవన్నీ కూడా కొంచెం దురుసుగా ప్రవర్తిస్తున్నారని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. అంతేకాకుండా పరిసరాలకు సంబంధించిన పరిశీలించినప్పుడు మెస్సుల మెస్సులలోనే కిచెన్కు డైనింగ్ హాల్కు మధ్య ఉండే ప్రాంతంలో మెస్సు నిర్వాహకులు, దాంట్లో పనిచేసే సిబ్బంది యూరినల్స్, లెట్రిన్స్ అక్కడనే కూర్చోవడం జరుగుతుంది. చాలా దుర్మార్గకరం. అంటే ఎంత దుర్గంధభరితంగా ఆ ప్రాంతం ఉందంటే చాలా దారుణంగా ఉంది. అంటే దానివలన ఆ వాసనతో, ఆ దుర్గంధంతో మొత్తం ఈగలన్నీ కూడా డైనింగ్ ప్రాంతంలోకి వచ్చేసి పిల్లలు వాళ్ళ ప్లేట్లలో వాటన్నిటిని కూడా వాలడం జరుగుతుంది. అంతేకాకుండా చేతులు వాషింగ్ రూమ్స్ దగ్గర వాష్ క్లీన్ చేతులు కడుక్కుండే ప్రాంతాన్ని పరిశీలించడంలో దుర్గంధభరితంగా ఉంది. పిల్లలు కూడా చాలా బాధపడడం జరిగింది. సార్, మాకు ఈ దీంట్లోకి రావాలంటేనే మేము తినిన అన్నము మళ్ళీ వాంతులు చేసుకుంటే పరిస్థితి అంత దుర్గంధభరితంగా ఇక్కడ ఉంది, చాలా ఇబ్బందులు పడుతున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. వీటన్నిటిని కూడా డైరెక్టర్ గారి దృష్టికి, మిగతా సిబ్బంది దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. ఈ సందర్భంగా డైరెక్టర్ గారికి కూడా సూచించడం జరిగింది, మెస్సు నిర్వాహకులకు ఖచ్చితంగా బిల్లులు బిల్లులు ఆపమని చెప్పి కూడా కోరడం జరిగింది. ఇంత మనందరి సమక్షంలోనే ఇంత దుర్మార్గంగా వీళ్ళు సరఫరా చేయనప్పుడు పాలు కానీ పారిశుద్ధ్యం కానీ అవన్నీ కూడా వారి బాధ్యత. ఇంత చేసేటప్పుడు వారి బిల్లులు చేయాల్సిన అవసరం లేదు. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకోమండి, వారి ఆదేశాల మేరకు వాళ్ళు చెప్పిన తర్వాత బిల్లులు మంజూరు చేయండి, అంతవరకు చేయవద్దని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా పారిశుద్ధ్యానికి సంబంధించి కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి డైరెక్టర్ గారిని కోరడం జరిగింది. ఖచ్చితంగా మంత్రి గారి దృష్టికి తీసుకొని పోతాం. అలాగే ఇవన్నీ కూడా పరిశీలించిన గ్రహించిన గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఈ కాంట్రాక్టర్ల కాంట్రాక్టర్లు ఉన్నప్పుడు లాభాపేక్షతో వారి స్వలాభం కోసం, ధనార్జన కోసం ఇష్టానుసారంగా నాశనంగా పెట్టే పరిస్థితులు ఉంటాయని గ్రహించిన ఆయన వీటన్నిటిని కూడా అక్షయపాత్ర ఫౌండేషన్ వారికి ఇవ్వాలని చెప్పి నిర్ణయంగా తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న నాలుగు త్రిబుల్ ఐటీలను, త్రిబుల్ ఐటీలలో ఉన్న మెస్సులన్నింటిని కూడా అక్షయపాత్ర వారికి అప్పగించేసి నాణ్యమైన పరిశుభ్రమైన భోజనాన్ని అందించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆల్రెడీగా ఇప్పటికే త్రిబుల్ IT యాజమాన్యానికి అక్షయపాత్రకు అగ్రిమెంట్ కూడా కుదరడం జరిగింది. నిన్ననే త్రిబుల్ IT ప్రాంగణాన్ని అక్షయపాత్ర ప్రతినిధులు పరిశీలించడం జరిగింది. ఈ నెల పది పదకొండో తేదీలో అక్షయపాత్రకు ప్రభుత్వానికి మధ్య రాతపూర్వక లిఖితపూర్వకమైన అగ్రిమెంట్ కూడా జరుగుతుంది. దాని తర్వాత మరో పదహైదు ఇరవై రోజుల్లో అంటే మ్యాక్సిమం ఆగస్టు ఆఖరు కల్లా ఈ అన్ని త్రిబుల్ ఐటీలలో అక్షయపాత్ర వాళ్ళు భోజన సరఫరా భోజన సరఫరా చేసే ఆ కార్యక్రమాన్ని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తూ చేసుకోవడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులకు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు కాలేజీ యాజమాన్యం దృష్టికి తీసుకుని వాటిని పరిష్కరించుకోవాలని చెప్పి కోరడం జరిగింది. అంతేకాకుండా లోకేష్ గారు త్రిబుల్ ఐటీలలో నాణ్యమైన విద్య, నాణ్యమైన వసతులు, నాణ్యమైన భోజనం అందించాలనే సత్సంకల్పంతో వీటన్నింటిని కూడా అక్షయపాత్ర ఫౌండేషన్ వారికి మెస్సులను హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఎక్కడ కూడా ఎలాంటి సమస్యలు రావాలని రావ రావని చెప్పి విద్యార్థిని విద్యార్థులకు కూడా హామీ ఇవ్వడం జరిగింది.